ఏయ్ బర్రి కాడికి వచ్చారు లంచ్.
ఆగు ఆగు.
అది బాగుంది, అది బాగుంది.
ఏయ్ ఏయ్ ఏయ్
ఊరన్నా
నీ సిగ్గులేదురా నా బరి కొట్టు కాడికి వచ్చి, నీ సిగ్గులేదురా నా బరి కొట్టు కాడికి వచ్చి.
నువ్వు సాయంత్రం, ఏయ్
గుజ్రా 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 గుజ్రా
గుద్దేదేంది ఆల్రెడీ గుద్దేదానికి ప్లాన్
నువ్వు సాయంత్రం.
గుజ్రా గుజ్రా గుజ్రా
ఏయ్
గుద్దేదేంది ఆల్రెడీ గుద్దేదానికి ప్లాన్.
గుజ్రా.
ఆకాశకో బర్రెలా కాకపోతే పందులా తిడతావు, నీకు అవసరమా? ఆకాశకో బర్రెలా కాకపోతే పందులా తిడతావు, నీకు అవసరమా?
అయితే రా తీసుకో తీసుకో తీసుకో.
ఏయ్
అయితే రా తీసుకో తీసుకో తీసుకో.
ఏయ్ వాళ్ళ సార్ అమెరికాలో పని చేస్తాడు.
ఆయన
ఆయనకు ఒక 30 బర్రెలు ఉన్నాయి, పెద్ద పెద్ద, ఒకటి 10 లక్షలు బర్రి.
చెప్తే
మన పొడుచుకున్న ఆయన బర్రెలు రెండు, కన్ను పోయింది.
అయితే ఏమంట
నీ బర్రె కన్ను కావాలంటే 2 లక్షలు ఇస్తాడు నీకు.
కానీ ఎవరి బరి కన్ను కావాలా?
నీ బర్రె
ఏ నా బరి కన్ను ఇస్తాను నీ చెప్పినట్రా యాదవా, నీ చెప్పినట్రా.
ఏ ఎంత ఇస్తా సార్?
2 లక్షలు, 2 lakhs.
2 లక్షలు, 2 లక్షలు ఇస్తా.
2 లక్షలు ఆయనకి నువ్వు తీసుకొని ఊరే కట్టరా యాదవనా వెళ్ళారా, ఊరే కట్టరా ఇద్దరు కలిసే 2 లక్షలు 3 లక్షలు
ఏ నేను చెప్పేదేనో
దాని కన్ను కాకపోతే ఈయన కన్నుకి 3 లక్షలు మొత్తం.
ఇస్తారా? ఎవడు కన్ను ఇమ్మంట, ఎవడు కన్ను ఇమ్మంట, ఎవడు ఇమ్మంట?
నీ కాదు, నీది ఇస్తావా బర్రె ఇస్తావా?
నేనేది రా, నేనేది ఏ
యో
అంటే కన్ను బరిగొడ్డు కన్నులాగా ఉంది, అదిగో సరిపోతాయి
ఏందా?
నేను ఏ నేను కన్ను.
రెండు బర్రి కళ్ళు.
ఏ మాట్లాడుతున్నాడు మాట్లాడు.
ఏంద్రా ఏంద్ర నీతో మాట్లాడేది?
పిసుకలు అమ్మేవాడా?
ఏ నీతో మాట్లాడేంద్ర ఉచ్చేసానా ఎలా నీతో మాట్లాడేంద్రా?
పిసుకలు రోడ్ల మీద పిసుకలు అమ్ముకుంటారు అట్లా నువ్వు.
ఏదో నా ఎలా ఏదవేసేలేదు, ఏదో ఏదో నా ఎలా ఏదవేసేలేదు, ఏదో ఈ కాకుల
పిసికిలన్నా పర్లా కాకులు అమ్ముకుంటాడు, పిసికిలన్నా పర్లా కాకులు అమ్ముకుంటాడు.
ఏ
నువ్వురా బండోడు ఉండట్టున్నారు నువ్వు ఏదవా బండోడు ఉండు నువ్వే సారవరా ఏదో నారా ఏదవా.
అవన్నీ కుదరవు. ఇప్పుడు ఆ రెండు కొట్టుకున్నాయి, కన్నుకి బ్లడ్ కారుతున్నాయా?
ఏ సన్నాసి నా కొండ్రా
బ్లడ్ కారుతుంది అక్కడ.
కాదు కాదే
కాబట్టి ఒక బర్రిని, సాటి బర్రె కాబట్టి బర్రిని కాపాడుతామని నీ దగ్గరికి వచ్చాం.
నేను నా బర్రె కనిస్తే నా బర్రె ఏం కావాలి?
నీ
నా బర్రె ఏం కావాలా?
నీది
బర్రెకేస్తాం, కుక్క కన్నేద్దాం, దానికి
దేనికి
దాని కుక్క నేద్దాం,
కుక్క కన్నేస్తాం.
దానికి వేసుకో కుక్క కన్ను, దానికి వేసుకో.
అదే కూడదు.
నీ బర్రె 20 లక్షలా? ఎంత నీ బర్రి?
20 లక్షలు అయితే ఎంత ఏంది 10,000 కొట్టరా?
ఈ ఎంత 10,000 కొనరు ఈ బర్రెని.
నువ్వు చూసావంట్రా?
పదే
నువ్వు చూసా నా బర్రె 10,000 కొట్టరా? ఏదో
250 పాట పెడితే 300 కొనుక్కొచ్చాడు దాన్ని.
ఎవడు పాట పెట్టిందా?
ఇగో
ఎవడు బండకాకులు అమ్మేవాడు ఎవడు పాట పెట్టుకొచ్చిందా?
ఎవడు
ఎవడు పాట పెట్టిందా?
ఇగో
ఎవడు బండకాకులు అమ్మేవాడు ఎవడు పాట పెట్టుకొచ్చిందా?
ఎవడు ఎవడు పెట్టింది?
ఎవడు నువ్వే సారవరా ఏదో నా
చిలకలూరుపేటలో, చిలకలూరుపేటలోనే పాట.
ఇగో ఇప్పుడు ఈయన వినలేదనుకో, ఇగో చెప్పే, నీకు ఏ బర్రె కావాలి చెప్పు,
ఏడా దొంగ ఏడా ఏదో వేసేలేసుకుని తిరుగుతున్నా. ఏ ఏంద్రా ఏ బరి కావాలి?
ఎలా బాక
లాక్కెళ్దాం.
ఏ బరి లాక్కెళ్తా? ఏ బరి ఏ బరి లాక్కెళ్తావురా?
ఏదో బర్రె లాక్కెళ్తా.
బర్రె దగ్గరికి వస్తుందిరా, బర్రె దగ్గరికి వస్తా.
ఈ బర్రి, ఈ బర్రి
ఏ ఏంద్రా ఏం చెప్పు?
డబ్బులు ఇప్పిస్తానని చెబుతుంటే
ఏ నాకు అవసరం లేదు.
అశోకు, ఇది బాగల,
ఏ బరి దగ్గర
ఆ బర్రె, ఆ బర్రె సరా.
ఇది ఏమన్నా
ఏ బర్రె ఏ బర్రె నువ్వు ఈయన మర్యాద కూడా వెళ్ళండి.
ఏ చూడు చెప్పేది, ఫ్లైట్ టైం అవుతుంది, వాళ్ళ సార్ వచ్చున్నాడు, కన్ను
వస్తే రానిరా, వస్తేరా
ఫ్లైట్ ఫ్లైట్.
డాక్టర్ వస్తున్నాడు, డాక్టర్ వచ్చి కన్ను పీకుతాడు బర్రిది.
నువ్వు రాని డాక్టర్ వస్తే ఎవలే ఏ కన్ను బేతా? ఏ బర్రె బేతావురా?
ఏదో బర్రిది.
ఏ బరి తీయమంటారా? ఏ బరి తీయమంటారా? యాదవలా ఏ బరి తీయమంటారా? ఏ బరి తీయమంటారా? యాదవలా బర్రె కొట్టేది
ఇగో
అబ్బా
కొట్టేది నువ్వే సారు, నువ్వే సారు. బరి కొట్లు కళ్ళు ఇచ్చేది
ఇప్పుడు బర్రి కన్నీవా?
ఇగో ఇగో
ఈయన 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 నాది మాట నా ఇతర తీసుకో తీసుకో.
నీది నీది.
తీసుకో అయితే తీసుకో తీసుకో తీసుకో.
ఏయ్ ఆయన ఎందుకు కొడుతున్నా?
ఏదో వేసాలు వేసుకుంటారు.
ఆయన ఎవరు అనుకున్నా?
ఎందుకు కొడతారు? నాకన్నా ఇచ్చేదిరా.
ఆయన ఎవరు అనుకున్నా?
ఎవరైతే నాకేం లావా? ఎవరైతే లావైంది?
వెళ్తావు 6 నెలలు జైలు శిక్ష చేస్తావు ఖచ్చితంగా చెబుతున్నా.
ఏయ్ నువ్వు చేస్తావు 6 నెలలు జైలు శిక్ష. యాదవా ఎదవేశాలు వేస్తున్నావు.
కొట్టలు పట్టుకునేవాడు
సరిగా 10 నిమిషాలుగా
ఎవరో పందికొక్కు
నువ్వు అవన్నీ వద్దాబా.
డాక్టర్ ఏయ్
మేము చెప్పేది
డాక్టర్ వస్తున్నాడు.
ఈయన డాక్టర్ ఇచ్చిన ఈయన ఇంకోటి వచ్చిన ఈయన
ఎందుకు ఇవ్వు అశోక్, ఎందుకు ఈడంట?
కాదు, ఆ బర్రి తాడు కట్టేసి
ఏ బరి తాడు కడతారా?
కొట్టకెళ్తే ఏమైనా చేస్తావా
ఇగో ఏ ఆగు ఆగు, చెప్పింది నేను చెప్పింది నేను చెప్పా.
ఏ బరి తాడు కడతారా? బరి కొట్టు కాడికొస్తే మాత్రం ఉంటుంది. ఎలాగలరా? ఏ ఏదురు చెప్పేదా?
నీకేం కావాలి?
ఏ నాకేమొద్దు.
ఉడతలు పట్టేవాడా? ఏం కావాలి నీకు?
ఏ ఏంద్రా ఏ పని ఇవ్వలరా నీకు?
మర్యాద చెప్పినప్పుడు ఇన్ను డబ్బులు ఇప్పిస్తా, డబ్బులు.
ఏంది నీ మాట ఇదేది? ఏంది నీ మాట ఇదేది? ఎవడు కావాలరా నీ డబ్బులు?
డాక్టర్ వస్తున్నాడు.
డాక్టర్ వస్తే రాని రాదా నాకేమరా?
అశోక్, వాళ్ళు ఇంకోటి చెప్పారు,
ఏద వేషాలు వేసుకుంటూ వస్తారా? ఎవడరా
కాదు
ఈయనకి
ఏదో లంచి
కాదు,
ఏదో జబ్బు ఉందంట, ఆ జబ్బుకు కూడా నయం చేపిస్తానన్న డాక్టర్.
పని లేదంటారా మీ ఇద్దరికి? మీ ఇద్దరు పని పట్టలేదంటారా? ఊరు తిడతారు గాలికా.
తీసుకెళ్ళడమే.
ఏ బరి కదా?
బర్రిని తీసుకెళ్తా.
ఏ బరి లాక్కేలా లాక్కేలా?
పెద్ద బర్రె ఏదో అది బాగా లాక్కెళ్తాం.
సరే, ఆ బర్రిని తీసుకెళ్తారా?
ఏ బరి దగ్గరికి వెళ్ళొద్దంటారు.
ఏది
బరి కాడు బరి కాడికి రావద్దు.
ఆగు ఆగు ఆగు, మాట ఆగు
లంబిడి కొడకలా సిగ్గులేదు. బరి కాడికి రావద్దు.
ఆగు ఆగు ఆగు, మాట ఆగు.
లంబిడి కొడకలా సిగ్గులేదు. ఏంద్రా బరి దగ్గరికి ఎత్తుకొస్తున్నావురా?
ఎందుకు కొడతా నువ్వు? ఏయ్ పందిర్లు
ఎట్టి పట్టుకో.
ఏంద్ర గట్టి కొడుతున్నది?
వేసేవాడా?
ఏంద్రా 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 ఎలుక మొఖం తిన్నాను అయ్యాల?
ఏంది ఎందుకు కొడుతున్నా? ఆగు,
మా ట్యూబులకి పంచిరేస్తున్నాడా ఆయనగా
ఎవరు దున్నపోతున్నట్టుండవు లంబిడి
ఈ పంచర్ రోడ్లు పంచర్లు
బైపాస్ మీద.
కొడకలారా.
వేసేవాడు.
అంత
సిగ్గు లేదురా మీకు సిగ్గు.
ఏయ్ నీకే ఆ చదువుతాగు. నీ బర్రి ఎంత? ఆగు, ఇగో సార్ మాట చెప్పండి.
బరి కొట్టు కాడికి రావద్దంటే వస్తారేంద్రా?
4 లక్షలు ఇప్పి ఒక్క కన్నుకి.
నాలుగు కాదు, నువ్వు 10 ఇచ్చినా కూడా నేనేమన్నా కన్ను బరి కన్ను కాదు నా కన్ను కాదు ఏది రా.
ఏ నీ కన్నా బర్రి కన్నా? ఇప్పుడు దానికి ఒక కన్ను కనరాకపోతే ఏమైనా అయిందా?
ఏమైంది?
గడ్డి తింటా చేసే పని బస్సు తిరిగిద్దా?
నీ కన్ను తీసేవాడు కన్నీ, నీ కన్ను తీసేవాడు కన్నీ.
మా కన్ను పనికి టెస్ట్ చేశారు.
నాకు ₹1 కోటి ఇప్పి, ఇప్పి ₹1 కోటి.
నీ మొఖానికి ₹1 కోటి ఇస్తారంటరా? నీ మొఖానికి ₹1 కోటి ఇస్తారా?
నీకు 4 లక్షలు ఇప్పిస్తున్నాను బర్రికి.
ఎవడు కావాలరా నీ 4 లక్షలా? 4 లక్షలు ఎవడు కావాలరా?
భలే ఉంది అసలు.
ఇగో చెప్పే,
ఏ పంట కాడికి వెళ్ళొద్దు అట్లా ఇరా, పంట కాడికి వెళ్ళబక వెళ్ళాడు ఒకటి
దేనికి?
ఇగో ఆయన
నేను కన్ను
వెళ్ళా.
మీద దెబ్బ,
టెస్ట్ చేస్తా.
కన్ను నువ్వు సెట్ లేదు గిష్టలేదు బాగా
ఆగు ఆగు.
ఆయన కానీ దెబ్బ తగిలింది అనుకో చెబుతున్నా.
ఏం చేస్తావా? నేను చేస్తా.
ఏంది ఇక కాలుకి తాడు కట్టి ఫ్లైట్లో పంపిస్తాడేక.
ఏం చేస్తావురా? ఇంకేం చేస్తా? ఏం చేస్తావురా? ఫ్లైట్లో పంపించాడు మగాడు వచ్చాడు వీడు మగాడు అంటాడు ఫ్లైట్లో పంపించాడు.
బరి కొట్టుని తీసుకెళ్ళేదే
ఏంద్రా ఏంది?
ఏ బొంతలు అమ్మేవాడా?
ఏంద్రా ఏంద్రా మరమరాలు అమ్మేవాడా?
చెప్పేది విను.
ఏంద్రా సిగ్గులేదు శరం లేదురా.
మరమరాలే
ఏంద్రా మరమరాలు అమ్మేవాడా? ఏంద్రా సిగ్గులేదు శరం లేదురా.
మరమరాలే.
అంటే పని పాటలా కూడా తిడుతున్నారు, దున్న పోతులు తిన్నాడు దీని యాదవ అంబిడి కొడకలరు.
ఎవరు మేము తినల పొద్దున్న నుంచి ఆకలి వేస్తుంది, అన్నం పెట్టు.
తినేదే నువ్వు తక్కువ ఏం తింటావురా? మా మీకు కూడా అగంతగా తింటావురా యాదవ.
ఆకలి వేస్తే నాకు అసలు ముందు తినటానికి.
నీకు ఎందుకు ఆకలి కాదురా బాబు? ఇప్పుడు 3 సార్లు తిన్నావు.
సరే మాకెందుకు
ఆయన తింటాడు, నీకేంది? నువ్వు పెడుతున్నావా? నువ్వు నీకేం పని?
నా కాడికి ఎందుకు వచ్చారా?
ఏ మా కన్ను కావాలి, ఆగు, కన్ను కావాలి, బర్రె కన్ను కావాలి.
నా కాడికి ఎందుకు వచ్చారా? ఎవరు కన్ను కావాలి? ఎవరు కావాలి? బరి కన్ను ఈయనరా.
ఎత్తావు ఇవా?
ఎందుకు ఇవా
ఈయన
ఈ పోతే మాత్రం ఈరోజు బర్రె వెళ్ళిపోయింది.
బర్రె వెళ్తే నువ్వు ఉంటావా?
అశోకు? ఆయన ఇచ్చేది ఏంది?
నువ్వు ఉంటావా?
బర్రె
ఇద్దరిని కట్టేసి తీసుకెళ్దాం, ఏ
ఎవరు
కాదు,
కన్ను బాగుంటే ఆ కన్ను పెకొచ్చు.
కట్టాయి కట్టాయిరా, కట్టే చూద్దాం.
ఎవరిని మాకు సంబంధం లేదు, ఎందుకు తీసుకొచ్చా?
కన్ను కట్టాయి కట్టాయి చూద్దాం.
ఈయన
ఏంది?
ఎప్పుడు
కన్నెత్తాడా లేదా మన కత్తి పెట్టి కోసుకెళ్దామా? ఈయన
ఏంది?
ఎప్పుడు
కన్నెత్తాడా లేదా మన కత్తి పెట్టి కోసుకెళ్దామా?
అది
ఏ ఖర్చు పెట్టుకొస్తా?
డాక్టర్ వస్తున్నాడు, కన్ని
ఏ దాట రాని రాని దాటరా రాని.
ఎవరు
డాక్టర్ వచ్చానికి ఆగడాక.
ఏ ఆడాగదంద్రా ఎవడాడు?
నువ్వు? ఈయన ఒప్పుకుంటేనే ఆయన వచ్చేది, ఈయన ఒప్పుకుంటేనే.
ఆడెవడో బచ్చా కూడా దాటలు వస్తాడంటే ఆడిని నేను దడుచుకుంటావు అనుకున్నావు.
ఇగో నీకు
వీళ్ళు ఏంద్రా
ఇద్దరు కన్ను కథను
అయిపోతావు చదువుతున్నా.
ఏంద్రా అయిపోయింది, ఏంద్రా అయిపోయింది?
బేరం వచ్చింది.
పోరా పోరా యాదవా.
ఇగో ఆ కన్ను నాకున్న బర్రి
ఎత్తాడులే ఎత్తాడులే మంచోడు అంట,
ఆ బర్రి కన్నా
కాదు.
ఎత్తాడులే మంచోడు అంట. ఈయన
ఏందిరా? ఎవరు నువ్వు రాసుకెళ్ళి ముండా కొడక?
ఇగో ఆయనకి అమెరికానికి వాళ్ళ అమ్మకు.
ఎవరు నువ్వు?
ఇంగ్లీష్లో తిడతాడు.
ఎవరు రాసుకెళ్ళ?
ఇగో నువ్వు రాసుకెళ్ళి బేసుకెళ్ళి అన్నావా చదువుతున్నా.
పని పని లేదు, బాట లేదు, దున్నపోతు దీన్ని తిరుగుతున్నారు దేశం మీద. ఏదో లంబడి కొడుకులారా.
దేశం అనేది ఏంది?
నీకెందుకు నీకెందుకు నీకెందుకు
తిరగకుండా ఉండడానికి
నీకెందుకు నా దగ్గరికి ఎందుకు వచ్చా?
నీకెందుకు చెప్పు, నీకెందుకు?
నా దగ్గరికి ఎందుకు వచ్చావురా? నా దగ్గరికి ఎందుకు వచ్చావు?
ఇప్పుడు నీకు అనవసరం. నువ్వు బర్రి కన్ను ఎత్తావా ఇవా?
నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నేనేమన్నావు?
ఇవా బర్రె నమ్మేసి మేము కన్ను పీక్కుంటాం.
నేనేమన్నావు? ఏది? అమ్మో అమ్మో, ఏ ఏంద్రా?
ఏయ్
ఆకాశకో బర్రెలాగా కాకపోతే పందులా తిడతావు నీకు అవసరమా?
ఏది?
ఆకాశకో బర్రెలాగా కాకపోతే పందులా తిడతావు నీకు అవసరమా?
ఏది? నువ్వేం పని నీకుడా? ఏ నీకే పనిరా?
నువ్వు నేను నీ నుంచే మాకు చేయబట్టే ఆ కన్ను పోబట్టే ఇప్పుడు ఆ కన్నుకి ఎవరు ఇస్తానన్నావుగా?
ఏ నేనేమన్నావు? ఏ నేను ఇస్తానని చెప్పాను నీకు? నీకు ఇస్తానని చెప్పానా? నీకు ఇస్తానని చెప్పానా?
ఎవరు ఎవరు
ఎవరైనా చెప్పింది?
రాశాడు, బాండ్ రాశాడు ఆయన.
ఎవరైనా చెప్పింది?
బాండ్ రాసావుగా?
ఎవడు నీకు బాండ్ రాశారా?
డబ్బులు తీసుకున్నాడు 1,00,000 రూపాయలు.
వీడికి నీకు బాండ్ రాశారా?
లచ్చ
ఎవరికి ఇచ్చారు లక్ష? ఎవరు నీ దగ్గరికి వచ్చాను నేనా?
ఏయ్
పిల్లోడి దగ్గర లచ్చ దెంగేవే, సిగ్గుందా అసలు?
ఏ నేను వచ్చానా? 1,00,000 రూపాయలు.
అటు కేసు పెడతామే 1,00,000 రూపాయలు
సిగ్గులేదురా మీ ఇద్దరికి, సిగ్గులేదు శాపం లేదు.
నువ్వు తీసుకున్నావు 1,00,000 రూపాయలు పిల్లోడి దగ్గర
తీసుకున్నాను.
ఎవరికి ఇచ్చా? ఎవరు?
అమాయకుని చేసి కన్నిస్తానని.
ఈడు అమ్మాయికుడా? ఈడ బరిగొడ్లు అమ్ముకు దెంగే రకం వీడైతా.
ఓ
ఎన్నమ్మాడు?
ఈడ దొంగ బరిగొడ్లు అమ్ముకు
ఆగు
ఆ కన్ను
దెంగే రకం ఈడు.
ఆగు.
ఈడు దొంగ రాసుకాయలు ముండా కొడక.
ఏయ్ నీకుందో చదువుతున్నా.
ఏంద్రా ఏంది ఏం చేస్తావా?
బర్రెగొడ్లు మొత్తం
అడిగి నేను తీసుకున్నానా?
బాండ్ ఉంది. ఏది
ఉంది, రాపిచ్చాం
అడుగు అడుగు.
ఏది అది వాట్సాప్ పెట్టు, వాట్సాప్ పెట్టు, వాట్సాప్
రాపిచ్చాం, ఫోన్లో ఉంది,
ఏ రాప్చా
పెట్టు.
ఫోన్లో.
ఏమన్నా ఉందా? నువ్వు దొంగ వేషాలు వేసుకున్నావు.
నువ్వు సంతకం పెట్టు.
ఎవరు నీకు సంతకం పెట్టింది?
ఏ
ఎవరు రాసుకాయలు?
మరి ఎందుకు దేనికి నువ్వు డబ్బులు ఇచ్చాయి?
ఏంది ఎవరు? నాకు అవసరం లేదు. ఏ నాకు ఈలేదు, నాకు ఈలా, నాకు ఈలా.
కన్నీ పని డబ్బులు ఇచ్చాయి. ఎందుకు ఇవ్వు? ఎందుకు ఇవ్వు? అమాయకుని చేసే డబ్బులు నువ్వు పసోడి దగ్గర
ఏ ఆడ అమ్మాయి, నువ్వు కూడా అమ్మాయికుడివే, నువ్వు కూడా అమ్మాయికుడు బాబు.
1,00,000 రూపాయలు కన్నిస్తానని తీసుకున్నావు లేదా?
వీడు చెప్పారు ఖండిస్తానని.
మిగతా 3 లక్షలు
ఇదిగో అన్నాడు, మా వాళ్ళు పిలిపిస్తా అన్నాడు.
కండ ఏదో దొంగ దొంగ వేషాలు.
ఎవరిని?
ఏంద్రా
ఎవడు పిలిపిస్తా నువ్వు?
మొన్న బైపాస్ మీద బరుగొట్టును గుద్ది కన్ను పోయింది చూడు, ఆ కన్ను తెంగింది కూడా ఈయన అమ్ముకున్నాడు అంటే ఎవరికో.
ఎవడా యాదవ నాయలారు? ఎవరికి ఇచ్చారా మీరు? ఏ డబ్బులు ఇచ్చారు నాకు, నా డబ్బులు ఇచ్చారు మీరు, డబ్బులు ఇచ్చారా?
ఇగో ఇగో నువ్వు కాదు, కన్నీ కూడా పానీ.
ఏ ఎవరు?
సాయంత్రం చూడు టిప్పర్ లారీతో గుద్ది పడేస్తా అన్నిటిని.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా? ఏం గుత్తా గుద్దురా గుద్ద గుద్ద ఏ గుద్దురా గుద్ద గుద్దురా
వెళ్ళి సాయంత్రం నువ్వు సాయంత్రం
గుద్దేదేంది ఆల్రెడీ గుద్దేదానికి ప్లాన్ వేసావు.
గుద్ద ఏ గుద్దురా గుద్ద గుద్దురా
నువ్వు సాయంత్రం
గుద్దేదేంది ఆల్రెడీ గుద్దేదానికి ప్లాన్ వేసావు.
గుద్ద. ఏంది ఎందుకు వచ్చేదిరా?
ఎందుకు కొట్టా? ఎందుకు కొట్టా?
ఏ నా బరి కొట్టు కడగ, నా బరి కొట్టు కడగ పర్రి నీకు.
అరే నేను కుక్కను కొట్టినట్టు కొడుతున్నా, సిగ్గులేదా?
ఏం పర్రా? ఏంద్రా యాదవ్? నీ సిగ్గులేదురా నా బరి కొట్టు కాడికి వచ్చా? నీ సిగ్గులేదురా నా బరి కొట్టు కాడికి వచ్చా? యాదవ్ లంపిడి కొడుకులు మీ ఇద్దరు సిగ్గులేదురా.
అవును, బేరం ఆడతాకు వచ్చాంగా.
ఇప్పుడు 1,00,000 రూపాయలు ఎంత తీసుకున్నా?
ఏంద్ర మా బేరమాడాడు?
1,00,000 రూపాయలు ఎంత తీసుకున్నా?
నువ్వు నాకు ఇచ్చావా?
ఇక ఇచ్చాడు.
ఎవడో వాడు చెప్పు, చెప్పరు. నాకు ఇచ్చావా?
అడుగు.
ఇచ్చా, నైట్ వచ్చి చీకట్లో వచ్చా నీకు.
నీకు చీకట్లో వచ్చా? నీ దగ్గరికి వచ్చానా?
నువ్వు వచ్చావు చీకట్లో.
అవ్వ దొంగలంపిడి కొడుకు, అబద్ధాలు ఆడుతున్నావు కదా దొంగలంపిడి కొడుకు.
ఇవ్వలేదని ప్రూఫ్స్ నీ కాడే ఉండయి, మా కాడ ఉండయి నీకు ఇచ్చినట్టు.
నా కాడా నీ కాడ ఉండే తెచ్చుకోపో,
అదిగో కాగితం.
కాదు, కన్నొద్దు ఏమన్నది కానీ చూడు, బరిని తీసుకెళ్దాం పా, ఏదో బరిని తీసుకెళ్తాం.
తెచ్చుకోపో. కాచు లేదు గిచ్చు లేదు పోరా. ఏ బరి తీసుకెళ్తా? ఏ బరి తీసుకెళ్తా? రా బరి కడకరా, బరి కడకరా
ఇగో
ఏ ఏడు మొహమోడా, ఎక్కువ ఏ వాహనం నువ్వు డబ్బులు 1,00,000 రూపాయలు ఇచ్చాయి.
ఇద్దరు. ఏ ఏదో మొహోడా. ఏంద్రా ఏంద్రా? ఏ ఎవడికి ఎవడికి ఇయ్యాలా?
ఆడిచ్చిన లచ్చి లేదా కన్ని.
ఈడికి ఇయ్యాలా? ఏ ఆడు నువ్వు ఇచ్చారు లక్ష. ఎవడికి ఇచ్చారా?
ఆగు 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 ఆగు.
ఎవడికి ఇచ్చారా? ఏంది రాజేదా? ఏంది రాజాలంటే?
ఏంది సీరియస్ అవుతున్నా?
ఇప్పుడు నువ్వు డబ్బులు ఇస్తావు ఇవా లేదా కన్ని కన్ని ఇచ్చాయి.
ఏ నాకు ఇయ్యలేదు పా. ఏ నాకు ఇయ్యలా.
కన్ను తీసుకో.
ఏ నాకు ఇయ్యలా.
కన్నీ పోతే లాక్కెళ్ళటమే.
ఎవరు లెక్క లాక్కెళ్తా పోవా.
అన్నే
ఏంది లాక్కెళ్ళేది? ఏంద్రా ఏంది ఏంద్రా నీ
ఏంది ఏంది ఇస్తావా ఇవా? ఈయన బర్రె ఎంత?
నీ బర్రె ఎంత?
అదే 20 లక్షలు.
నా బర్రె ఎంత అయితే నీకెంతరా?
ఇదేమన్నా 20,000 బర్రె ఇదే.
20,000?
20 ఏళ్ళు కదరా. 5 ఏళ్ళే నీకు ఇయ్యాలని ఉందా?
500కి ఎక్కువ బర్రి, 500కి ఎక్కువ.
5 ఏళ్ళు నీకు ఇయ్యాలా?
ఇగో 2 లక్షలేగా
ఇది చూశాడు ఈడు పందికొక్క మొహం ఈడు చూశాడు అట. 5 ఏళ్ళకి 10 ఏళ్ళకి ఇస్తారంట బర్రె. ఎవరు నీకు ఇచ్చేదా?
మరి ఎంతకిస్తా?
ఎవరు నీకు ఇచ్చేదా?
అసలు. ఈ నెయ్యి పోతే ఈరోజు ఇగో ఇక పంచాయతీలో
ఏం చేస్తావు? ఏం చేస్తావురా?
నేను వెళ్ళి అబ్బాయి ఎస్ఐ గారు కూడా చేస్తాను.
చాలా మంది చూసేలే పోవా.
నేనే దొంగ బర్రెలు తెచ్చి ఈయనకి ఇచ్చాను, అవన్నీ దొంగ బర్రెలు అని చెబుతా
చెప్పుకో చెప్పుకో
అయిపోయాడు.
అయిపోతాడు.
ఇక అయిపో ఇగో రా రా.
చెప్పుకో పో. పట్టుకుంటారా?
అమాయకుల దగ్గర డబ్బులు నవ్వుతాను సిగ్గులేదా?
ఆడ అమాయకుడా దేశాన్ని అమ్ముకు తినే రకం వీడు, అమ్ముకో తినేవాడు వీడు.
ఎవడు అవును దేశాన్ని నమ్మితే నీకేం దేశం
ఇగో
ఆడు నువ్వు ఇద్దరు దోసుకు
నీదేంది?
డబ్బులు ఇద్దాము కన్నీ మనం మర్యాదగా
తినే రకాలు ఇద్దరు. ఎవడు కనీయమంట?
ఈ
ఎవడు కనీయమంటావురా?
బరి కన్ని
మిగతా ఎంత ఇయ్యాలి ఇంకా?
నా బరి కన్నా
మన లక్ష ఇచ్చావు, ఇప్పుడు ఎంత ఇయ్యాలా?
1,00,000 రూపాయలు ఇవ్వాలి 1,00,000 ఇవ్వాలా?
ఎవరికి ఇయ్యాలా? నీకు ఇయ్యాలా?
ఆహా నేను ఇస్తా, నువ్వు 1,00,000 రూపాయలు తీసుకున్నావుగా, కన్నీ 1,00,000
ఎవడు నాకు అవసరం? నాకు ఇచ్చా, నాకు ఇచ్చా. అసలు లంపిడి కొడుకులు నాకు ఇచ్చాడంటారు మీరా? యాదవ లంపిడి కొడుకు
దెబ్బ తగులుందిగో.
ఏ మిమ్మ మీద ఒట్టంట మొన్న ఇచ్చాడంట నీకు.
మేము మీద కాదు, మీ తాత మీద ఒట్టేసుకుని చావంటారు ఇద్దరు.
ఎందుకు ఎందుకు అమాయకుడి దగ్గర పాప మరి మొహం చూస్తే డబ్బులు దెంగేవే పాపం 1,00,000 రూపాయలు.
ఇద్దరు చావంటారు నా యాలారా. ఎవడికి ఇచ్చాడా? ఆడు అమాయకుడా, ఆడు అమాయకుడు దేశాలు దోసుకు తినేవాడా, జనం దగ్గర దోసి తినేవాడు వీడు.
అయిపోయి ఆగు ఆగు, వస్తున్నాడు ఆగు, డాక్టర్ వస్తున్నా ఆగు, నుంచోడే, ఎల్లమాక ఎల్లమాక, ఇక కదలొద్దు.
రానిరా వస్తా. ఏం చేస్తాడు? ఏం చేస్తా? రమ్మను రమ్మను.
ఇక నువ్వు కదిలేవంటే ఆగు
ఏ బావా నువ్వు రావా,
హలో హలో,
ఆగు ఆగు, ఏయ్ ఆగు,
ఏ రామను.
నువ్వు ఆడికెళ్ళినా మొత్తం
సరే ఆగు,
ఏ నా కాడ రావద్దు, నా
చిన్నడా చిన్నడా డబ్బులు ఇచ్చే, డబ్బులు
ఫైనల్ ఫైనల్.
కాడకు రావద్దు,
ఏయ్
ఇచ్చే.
నా కాడకు రావద్దు. నేను అమ్మను, నేను కన్ను ఇవ్వను.
నువ్వు ఆగని చెప్పి మాట్లాడదేక వస్తున్నా డాక్టరు.
నేను మాట్లాడే డాక్టర్ వచ్చిన లెక్క చేయను, కూడా వచ్చిన లెక్క చేయను, అంతే. నా బరి కొట్టి కన్ను ఇవ్వను.
ఇప్పుడుంది నీకు.
ఫస్ట్ ఈయన టెస్ట్ చేపి,
ఈయన
ఎవడు టెస్ట్ చేపిస్తా?
ఎందుకంటే ఫస్ట్ ఈయన కన్ను బాగుందనుకో ఆ
ఆగు
ఎవడు?
బరితో సంబంధం ఉండదు.
ఆగు ఆగు, ఏడకి వెళ్తున్నా? ఏడకి వెళ్తావు నువ్వు?
నీకెందురా? నేను ఆడికైనా వెళ్తా.
నువ్వు ఆగని చెప్పి ఆగు.
ఏ రావద్దు, రాదు, మర్యాద ఉండవు.
అటు ఇటు వెళ్తేమనుకో అటు ఇటు మేము తిరగలేము నీకులాగా.
వెళ్ళండి రా. ఏంది? ఏ తిరగలకే దున్నపోతున్నట్టు తిరగలేవా? రోగం అంటే నీకు.
మేము తిరగలే, కాళ్ళు బాగలే మాకు.
నీ కాలు మీద కొత్త కాళ్ళు వేసుకో చీరాలల్లి.
ఏయ్
నీ కాలు మీద కొత్త కాళ్ళు వేసుకో చీరాలల్లి.
ఏయ్
ఎవరు నీ ఖాళీ, నీ ఖాళీ
కొత్త కాళ్ళు వేస్తారు. నా కాలు బాగానే ఉన్నాయి, నీ కాలు బాగానే ఉందా?
మా నువ్వు మా ఈ టాపిక్ మారవద్దు కానీ 1,00,000 రూపాయలు
ఇగో
నేను ఈలో నాకు ఈలా, నాకు ఈలా.
ఎందుకు తీసుకున్నావు? ఎందుకు తీసుకున్నా? మేము ఉన్నాం ప్రూఫ్, 20 మందిని చూసాం.
ఎవరు నువ్వు తెచ్చుకో.
ఏ ఆగు ఆగు ఆగు.
నువ్వు డబ్బులు తీసుకుంటే చూసాం మేము.
ఏంద్రా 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 ఏంది?
ఏంది ఏంది ఏంది
ఈ నా కొడుకు నాకు డబ్బులు ఇచ్చాడా? ఈ నా కొడుకు డబ్బులు ఇచ్చాడు.
ఇచ్చాడు ఇచ్చాడా?
నువ్వు ఈ కూడా
దేశాలు దెంగే నా కొడుకు
నువ్వు డబ్బులు
వెళ్తావా?
డబ్బులు ఇచ్చావా?
తెంగేవా?
నువ్వు డబ్బులు ఇచ్చాడు నా కొడుకు నాకు డబ్బులు ఇచ్చాడు.
అమాయకుడు చేసి ఆడు అమాయకుడు చేసి
నువ్వెట్ట అమ్మాయికి దొంగ నా కొడుకులారా
నువ్వు అయిపోయావు.
ఆడికి పడిన డబ్బులు నువ్వు నూకావు.
మీరు అమ్మాయికి చేసి మమ్మల్ని నా దగ్గర నా బరిని దెంగెళ్ళాలని చూస్తారు. ఏదో లంజాకులారు
ఎవరు?
ఆగు ఆగు ఆగు, నువ్వు ఏడకెళ్తా?
మీ ఇద్దరు నా బరిని దెంగెళ్ళాలని చూస్తానికి వచ్చారంట.
ఏడకెళ్తాక
అశోక్, నీ 1,00,000 రూపాయలు నూకిన మాత్రం నా పెద్దోడు ఎవడగా
నా బరి కోసం వచ్చారంట. ఎవడు సొమ్ముందిరా?
ఇక అయిపోయాడైనా
కన్ను లాక్కెళ్ళిపోదాం.
ఎవడు సొమ్ముందని దెంగదామని వచ్చారా?
ఎలా? ఇగో కాదు,
ఇద్దరు కలిసి వచ్చారా?
ఎవరు?
వెళ్దాంపా, మీ ఊరు వెళ్దాంపా.
ఇద్దరు కలిసి వచ్చారు. దేవుడు దెంగదామని.
అయ్యా అయ్యా, నీ సొమ్ము మాకు వద్దు, మేము ఇచ్చిన లచ్చి ఇచ్చాడు ఇచ్చాడు.
ఎవడు సొమ్ము దెంగదామని? నీకు నాకు ఇచ్చా? ఎవడాడు? ఎవడాడు?
నేను ఎంతమందిని మోసం చేశా?
నాకు తెలియదు పోరా.
ఇట్లా ఎంతమందిని మోసం చేశావు నువ్వు?
ఎవడు మోసం చేశారా?
మరి కన్నెత్తనని
ఎవడు నీకు ఇచ్చా చెప్పారా?
బర్రె ఇక్కడ బర్రె ఆగా.
చేయలేదు నువ్వు.
నీకు చెప్పారా? ఆడు చెప్పారా?
50.